హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు చూస్తున్నారు నా YouTube channel it's me Yogi. Actually ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది వీడియో ఎండ్ వరకు చూడండి.
బయటకు వచ్చాం కదా, ఇంకా స్నాక్స్ ఏవైనా సరే తినే స్టార్ట్ అవుదామని అయితే పానీపూరి, దహీపూరి ఇక్కడ తీసుకున్నాము. మా పాప ఫస్ట్ వెళ్ళగానే ఇంకా అక్కడ వాళ్ళకి అడుగుతుంది అనమాట, అమ్మ కావాలి అంటే తనకి ప్లెయిన్ ఒకటి ఇచ్చేస్తాము పూరి. ఇక్కడైతే ఆ పవిత్రమైన పానీపూరి అయితే ఇక్కడ నేను తింటున్నాను. యాక్చువల్లీ ఈ రోడ్లో చాలా స్నాక్స్ ఉంటాయి, పానీపూరి కానీ నూడిల్స్, పునుగులు అన్నీ కూడా ఉంటాయి, పకోడీస్ బాగుంటుంది ఈ రోడ్లో. ఈ రోడ్లో వెళ్తే కంపల్సరీ ఏదో ఒక స్నాక్ అయితే తింటాము. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, ఇప్పుడు ప్రెజెంట్ అయితే విశాల్ మార్ట్కి వెళ్తున్నాం అనమాట. అంటే నేను ఆన్లైన్ స్టోర్లో చెక్ చేస్తే స్టాక్ చాలా ఎక్కువగా కనిపించింది. సో డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుందామని చెప్పి అయితే ఇంక అక్కడికి వచ్చాము. స్టాక్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. మొత్తం అంతా సమ్మర్ వేర్ వచ్చాయి, లైక్ నైట్ డ్రెస్సెస్ కానీ చిన్నపిల్లల టీ షర్ట్స్, షార్ట్స్. కానీ వీకెండ్ కదా, సో అందరూ కూడాను క్లమ్జీ క్లమ్జీ చేసి పడేశారు. ఎక్కడేమున్నాయో కూడా అర్థం కాలేదు. ఇంకన్నీ వెతుక్కుంటున్నాను అనమాట సైజెస్. ఆన్లైన్లో చాలా స్టాక్ కనిపించింది కానీ అవన్నీ బయట చూస్తే నాకు అంతగా ఏం కనిపించలేదనమాట. సో ఇక్కడ మా పాపకైతే నేను నైట్ డ్రెస్ తీసుకుంటున్నాను. ఈ మధ్యన కొంచెం వెళ్ళడానికి క్యాంప్స్ అయితే ఉన్నాయి. అక్కడ నా వెనకతలు చాలా బిస్కెట్ ప్యాకెట్స్తో ఒక బిల్డింగే కట్టారు చూసారా. మా husband ఏమో నాకు అడుగుతున్నారు, నిజంగా ఈ బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ సేల్ అయిపోతాయా, ఏం చేస్తారు అని చెప్పి. నేనైతే పౌడర్ చేసేస్తారని చెప్పి కామెడీ చేస్తున్నాను. ఇంకా మా husband నార్మల్గా ఇంక తీసుకుంటామని అయితే ఇంకా అతని ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడ చిల్డ్రన్ ఆడుకోవడానికి చాలా బొమ్మలు అన్నీ ఉంటుంటాయి అన్నమాట ఈ ఏరియాలో. ఇంకా మా పాప అయితే మమ్మల్ని వదిలేసి ఇంక అక్కడికి వచ్చేసింది. మా పాపకు కావాల్సిన shopping మా పాప చేసుకుంటుంది, అండ్ అలానే మా husband కావాల్సినవి అయితే మా husband చూస్తున్నారు. మెన్స్కి కూడా చాలా మంచి కలెక్షన్ వచ్చింది. షర్ట్స్ కానీ cotton shirts, half hands, full hands చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా వెరైటీస్ వచ్చాయి. ఇంకా మనమైతే ఫస్ట్ ఈ కిచెన్ వేర్కి ఇంట్లో కావాల్సిన సామాన్లు ఫస్ట్ మనం అయితే అటే వెళ్ళిపోతాం కదా. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే చూస్తున్నాను. అక్కడ కాఫీ మగ్స్ కానీ ప్లాస్టిక్ కప్స్, బౌల్స్ ఎంత బాగుంటాయో అసలు చూడ్డానికి. కానీ మ్యాక్సిమం ప్లాస్టిక్ యూజ్ చేయకపోవడమే బెటర్. అవి చూడ్డానికి కంటికి చాలా అందంగా కనిపించినా సరే ఇంకా ఇప్పుడు ప్రెజెంట్ అయితే అందరూ ప్లాస్టిక్ నుంచి మళ్ళీ స్టీల్కే కదా షిఫ్ట్ అవుతున్నారు. సో అందుకని చెప్పి అయితే నేను ఇంకేం తీసుకోలేదు. జస్ట్ ఈ 2 ప్లాస్టిక్ స్పూన్స్ తీసుకున్నాను, పికిల్స్లోకి ఇంక దేనికైనా పనికొస్తాయి అని చెప్పి. చూడండి అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ప్రైజెస్ కూడా ఎక్కువేం కాదనమాట, 60 రూపీస్, 80 రూపీస్ అలానే ఉన్నాయి. ఇంకా చూస్తున్నాను కానీ ఇంకా మనసు ఒప్పుకోవట్లేదు, తీసుకోవాలి అనిపిస్తుంది. తీసుకున్నా సరే అలా ఉన్న ప్లాస్టికే, మళ్ళీ అందులో మనం కొంచెం హాట్ కానీ ఏం వేసి వాడలేమన్నమాట, పిల్లల కోసం కూడా వాడలేము. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా అలాగా నేత్రానందంతో ఇంకా బయటకు వచ్చేసాను అనమాట. ఇంక ఇదేమో నెక్స్ట్ డే వ్లాగ్. నార్మల్గా మా husband ఏం చేస్తున్నారని చెప్పి అతను రూమ్కి వెళ్తే అక్కడ సిస్టంలో నా వాల్ పేపర్ చూసి అయితే shock అయ్యాను.
ఎందుకలాగా నీకు నా ఫోటో ఎందుకు పెట్టాలనిపించింది? నీ కూతురు ఫోటో పెట్టుకోవచ్చు కదా. చెప్పు చెప్పు,
అబ్బా నా ఇష్టం అబ్బా, పెట్టమని.
నన్ను లవ్ చేస్తున్నావా? చెప్పు, నన్ను నువ్వు లవ్ చేస్తున్నావా?
నో.
మరి నా ఫోటో ఎందుకు అక్కడ పెట్టావు? తీసేయి. ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి అయితే వచ్చాను. యాక్చువల్లీ నిన్న నైట్ వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట, 9 o'clock అయింది. నేను ఒక విధంగా shopping వెళ్దాం అనుకుంటే అనుకోకుండా విశాల్ మార్ట్కి వెళ్ళాము. వెళ్తే ఇంకక్కడే టైం మొత్తం కూడా అయిపోయింది. 8:30 వరకు ఇంకా ఆ షాప్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. సో అందుకని చెప్పి నేను ఇంకేం shopping చేయలేదన్నమాట. నేనేం తీసుకోలేదు. మా husband కొంచెం కాటన్ వేర్ అవన్నీ తీసుకున్నారు. పాపకు కూడా నైట్ డ్రెస్ టైప్ తీసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, అక్కడ సిస్టంలో అయితే మా husband నా ఫోటో అనేది ప్రొఫైల్ పెట్టారనమాట. I mean wall paper పెట్టారు. ఎందుకు పెట్టావా, నన్ను లవ్ చేస్తున్నావా అంటే నన్ను లవ్ చేయట్లేదట. మరి ఎందుకు పెట్టారో మమ్మీ, ఓయ్ ఎందుకు పెట్టా చెప్పు. ఇంకా అక్కడేమో మా ఎదురింట్లో బాబు వచ్చాడనమాట ఆడుకోవడానికి. సో ఇంకా మా పాప బాబు అయితే ఆడుకుంటున్నారు.
మా సిస్టర్ని పిలిచాను, ఖాళీగా ఉంటే రా ఇంకా అలా shopping కి వెళ్దామంటే తనకి ఎగ్జామ్స్ అయిపోయాయంట. సో ఇంకా అలా వచ్చిందనమాట వన్ డేకి. ఇంకా shopping అయితే స్టార్ట్ అయిపోయాము ఇద్దరము. అప్పటికే ఈవినింగ్ 5 o'clock అయ్యింది. లాస్ట్ టైం అయితే ఈవినింగ్ 3:30కి అలా స్టార్ట్ అయితే మొత్తం అంతా అయ్యేసరికి నైట్ 9 o'clock అయిందనమాట. చూద్దాము ఈసారి ఏ టైంకి ఇంటికి వస్తామో అని చెప్పి అనుకుంటున్నాము ఇంకా నేను మా చెల్లి. యాక్చువల్లీ ఆ రోజు 7 o'clockకే వచ్చేసాంలేండి ఇంటికి. ఫైనల్లీ ఒక కుర్తా సెట్ అయితే తీసుకున్నాను. అండ్ వీడియో కూడా ఇంతే అనమాట, చిన్న వీడియో. నాకు ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేదు, లైక్లో ఫీవర్లా వచ్చేసి మౌత్లో అల్సర్స్లా వచ్చాయి అనమాట. నేను ఈ మధ్య హెల్త్తో కొంచెం ఇబ్బంది పడుతున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.